అన్నదమ్ముల తెలివి. రామాపురం అనే ఊళ్ళో రామయ్య, చంద్రమ్మ అనే దంపతులు నివసించేవారు. వాళ్లకు సుశీల అనే కూతురు, సుధీరుడు, సుమేధుడు అనే ఇద్దరు బలశాలులైన కొడుకులు ఉండేవాళ్లు. సుశీల చాలా అందమైన అమ్మాయి. ఆ అమ్మాయి అందాన్ని చూసిన రాక్షసుడు ఒకడు ఒకనాడు ఆమెను ఎత్తుకెళ్ళిపోయాడు. తమ కూతుర్ని రాక్షసుడు ఎత్తుకుపోవడంతో తల్లిదండ్రులిద్దరూ ఎంతో బాధపడ్డారు. తమ అక్కను ఎత్తుకుపోయిన రాక్షసుణ్ణి చంపి వాడి చెరనుండి అక్కను విడిపించుకొస్తామని బయల్దేరారు సుధీరుడు, సుమేధుడు. వాళ్లట్లా రాక్షసుణ్ణి వెదుక్కుంటూ పోతున్న సమయంలో చిన్నవాడైన సుమేధునికి ఒకచోట నల్లగా గుండ్రంగా మెరుస్తున్న రాళ్లు కొన్ని కనిపించాయి. వాటిని చూడగానే అతనికి వాటిని తీసి దాచుకోవాలనిపించింది. వెంటనే అతను తన అన్న సుధీరుణ్ణి అడిగాడు, అన్నా, ఈ రాళ్లను తీసుకువెళదామని. సరే తీసుకోమన్నాడు సుధీరుడు. వాటినన్నింటినీ ఏరి తన దగ్గర దాచుకున్నాడు సుమేధుడు చాలా జాగ్రత్తగా. ఆ తర్వాత రెండు పెద్ద చాటలు దారిలో పడి కనిపించాయి సుమేధునికి. వాటిని కూడా తీసుకోవాలనిపించింది అతనికి. సుధీరుణ్ణి అడిగాడు మళ్ళీ తీసుకుంటానని. సరే తీసుకోమన్నాడు సుధీరుడు. రెండు చాటలనూ తీసుకుని దాచుకున్నాడు సుమేధుడు. ఆ తర్వాత అతనికి దారిలో ఒంటరిగా పోతున్న గాడిద ఒకటి కనిపించింది. దాన్ని కూడా తనతోపాటు తీసుకుపోవాలనుకున్నాడతను. సుధీరుణ్ణి అడగ్గా సరే పట్టుకుందామన్నాడు. ఆ గాడిదను పట్టుకుని తాము అంతకుముందు తీసుకున్న రాళ్లని చాటల్ని దానిమీద పెట్టి దాన్ని నడిపించుకుంటూ ముందుకు పోసాగారు అన్నదమ్ములిద్దరూ. అప్పటికే వారు చాలా దూరం ప్రయాణించారు. కాని రాక్షసుడి జాడ తెలియలేదు. అయినప్పటికీ ఓరిమిగల సుధీరుడు తమ్మునితో కలిసి ప్రయాణాన్ని కొనసాగించాడు నిర్విరామంగా. వారలా పోతున్న సమయంలో సుమేధుడి చూపు దారి ప్రక్కన పడి ఉన్న ఓ పొడుగాటి తాటిచెట్టుమీద పడింది. దాన్ని కూడా తమతో తీసుకుపోదామన్నాడతను అన్నతో. సుధీరుడికి అది అంతగా నచ్చలేదు. తమ్ముడూ, మనం వచ్చిన పని మరచి దారిలో కనపడ్డవన్నీ తీసుకుంటూ పోతే మనకేమీ లాభం లేదురా. మనం వెళ్తున్న పనిమీదనే మనసు పెడితే బాగుంటుంది అన్నాడు. కాని సుమేధుడు వినలేదు. తాటిచెట్టును కూడా తీసుకోనే వస్తానన్నాడు. చేసేది లేక సరే తీసుకోమన్నాడు సుధీరుడు. ఇద్దరూ కలిసి తాటిచెట్టును ఎత్తి గాడిదమీద పెట్టుకుని ముందుకుపోయారు. ఆ రోజు సాయంత్రానికి వాళ్ళొక చెరువు దగ్గరకు చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడే బస చేద్దామనుకున్నారు. అంతలోనే ఆశ్చర్యం! వాళ్ళక్క సుశీల అక్కడికి నడుచుకుంటూ వచ్చింది నీళ్లకోసమని. అక్కను చూడగానే అన్నదమ్ములిద్దరూ చాలా సంతోషపడ్డారు. కాని సుశీల మాత్రం చాలా భయపడింది. రాక్షసుడు తనను బంధించి రోజూ తనతో ఎలా పనిచేయిస్తున్నది చెప్పింది తమ్ముళ్లతో. మీరిక్కడికి వచ్చిన విషయం తెలిస్తే వాడు మిమ్మల్నిద్దర్నీ చంపేస్తాడు, వెంటనే వెళ్ళిపోండి అని చెప్పింది. కాని తమ్ముళ్ళిద్దరూ ఆ రాక్షసుణ్ణి చంపి నిన్ను ఇంటికి తీసుకునే వెళతామన్నారు. వద్దని సుశీల ఎంతగా చెప్పినా వినకుండా వాళ్లు తమతోపాటు తెచ్చుకున్న వాటినన్నీ తీసుకుని రాక్షసుడుండే చోటికి వెళ్లారు. రాక్షసుడి ఇల్లు చెట్ల మధ్య ఉన్నది. దానికి కనీసం గోడలు కూడా లేవు.
అప్పటికి సాయంత్రమవుతున్నది. ఇంకొంచెం సేపట్లో రాక్షసుడు ఇంటికి వస్తాడు, మీరిద్దరూ అటకమీద దాక్కోండి అని వాళ్లకొక అటకను చూపించింది సుశీల. అన్నదమ్ములిద్దరూ అటక ఎక్కిన కాసేపటికి రాక్షసుడు ఇంటికొచ్చాడు. వచ్చి రాగానే వాడు నరవాసన నరవాసన అంటం మొదలుపెట్టాడు. నేను మనిషినే కదా, మరి ఇక్కడ నరవాసన రాకుండా ఎలా ఉంటుంది అన్నది సుశీల వాడితో. ఇక ఆ పైన ఆమె వాడికి అన్నం వడ్డించింది. వాడలా అన్నం తినడం మొదలుపెట్టాడో లేదో అటకమీదున్న సుమేధుడు మూత్రం వస్తోందన్నా అన్నాడు సుధీరునితో. కొంచెమాగరా అన్నాడు గుసగుసగా సుధీరుడు. ఆపుకోలేనన్నా అన్నాడు సుమేధుడు. చేసేడిలేక కొంచెం కొంచెంగా పోయి అన్నాడు సుధీరుడు. ఒకసారి మూత్రం పోయడం మొదలుపెట్టిన సుమేధుడు ఇక ఆపుకోలేక తన కడుపు పూర్తిగా ఖాళీ చేసేశాడు. ఆ మూత్రమంతా ధారగా కింద అన్నం తింటున్న రాక్షసుడి కంచంలో పడడం మొదలుపెట్టింది. రాక్షసుడు ఏమిటది అని అరిచాడు కోపంగా. పైన నెయ్యికుండ పెట్టాను, దానికి చిల్లిపడ్డట్లున్నది అన్నది సుశీల. నెయ్యా, నెయ్యైతే మంచిదేలే అని దాన్నంతా కలుపుకుని తినడం మొదలుపెట్టాడు వాడు. అంతలోనే సుమేధునికి వరుసగా తుమ్ములు మొదలయ్యాయి. వాటిని విన్న రాక్షసుడికి పైన ఎవరో ఉన్నారని అర్థమైపోయింది. ఎవర్రా పైనున్నది అని అరిచాడు వాడు కోపంగా. సుధీరుడు కొంచెం ఆలోచించి మేము నీకన్నా పెద్ద రాక్షసులం అని ఇంకా బిగ్గరగా అరిచాడు. ఆ మాటలు వినగానే రాక్షసునికి భయం వేసింది. కాని లేని ధైర్యాన్ని తెచ్చుకుని ఏదీ నీ కళ్ళెలా ఉంటాయో చూపించు మన్నాడు వాడు. వెంటనే సుమేధుడు తను ఏరి తెచ్చుకున్న నల్లని గుండ్రాని రాళ్లను చూపించాడు. వాటిని చూసిన రాక్షసుడు మరింత భయపడుతూ నీ చెవులు చూపించు మన్నాడు వాడు. వెంటనే సుమేధుడు తన దగ్గరున్న రెండు చాటలను చూపించాడు. అంత వెడల్పున్న చెవుల్ని చూసి రాక్షసుడు నిర్ఘాంతపోయాడు. అయినా జంకక వాడు ఏది నీ ఎత్తు ఎలా ఉంటుందో చూపించు మన్నాడు. అప్పుడు సుమేధుడు తను తెచ్చిన తాటి చెట్టును చూపించాడు. అంత పొడవు రాక్షసుణ్ణి ఊహించుకుని రాక్షసుడు ఇంకా బెదిరిపోయాడు. అయినా మొండిగా వాడు ఏది నీ అరుపు ఎలా ఉంటుందో వినిపించు చూద్దాం మన్నాడు. అప్పుడు సుమేధుడు తమతోపాటు అటక ఎక్కించిన గాడిదను కొట్టాడు గట్టిగా. మరుక్షణంలో అది బిగ్గరగా ఓండ్రపెట్టింది. ఇక రాక్షసుడు పూర్తిగా బెదిరిపోయాడు. అమ్మో, వీడెవడో నాకంటే పెద్ద రాక్షసుడే అని సుశీలను వదిలిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా పరుగుతీశాడు. అన్నదమ్ములిద్దరూ సుశీలను వెంటబెట్టుకుని అక్కడి నుండి బయటపడ్డారు. రాక్షసుడు దాచిన సంపదలనన్నింటినీ గాడిదపైన వేసుకుని సంతోషంగా ఇల్లు చేరుకున్నారు.